గ్రామీణ ప్రాంతాలకు సమర్థవంతమైన ఆరోగ్య సేవలను అందించాలన్న దృఢ సంకల్పంతో జీవం టెలిమెడిసిన్స్ చేపట్టిన మిషన్ జీవం గ్రామీణ ఆరోగ్యానికి కొత్త దిశ ఈవెంట్ హైదరాబాద్ ఫ్యాప్సీలో విజయవంతంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా జీవం వ్యవస్థాపకులు మరియు సీఈఓ అయిన శివతేజ గారు మరియు సహ వ్యవస్థాపకులు శ్రీనిత్ గారు మాట్లాడుతూ, ఇది ఒక బ్రాండ్ ఆవిష్కరణ కాదు, ఇది ఒక ఉద్యమం అని, గ్రామీణాలకు కూడా పట్టణాల్లోని ఆరోగ్య సౌకర్యాలు ఉండాలి, అదే మా లక్ష్యం, జీవం ద్వారా అది సాధ్యమే అని పేర్కొన్నారు.
జీవం టెలిమెడిసిన్స్ మా స్టార్టప్ లాంచ్ అయింది. యాక్చువల్గా ఇది రూరల్ హెల్త్ కేర్లో ఒక బిగ్ ఇనిషియేటివ్. ఇది ఇండియాలో మాలాంటి స్టార్టప్ ఎక్కడా లేదు. టెక్నాలజీని, ఏఐని, ఐఓటీని ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఒకటే రూఫ్లో తీసుకొచ్చి విలేజెస్లో ఒక మినీ హాస్పిటల్ టైప్ సెటప్ చేస్తున్నాం మేము. ఇప్పుడు మా టెస్టింగ్స్ అన్నీ అయిపోయి వన్ ఇయర్ నుండి గ్రౌండ్ వర్క్ అంతా చేస్తున్నాము. ఇప్పుడు మాది ఒక హండ్రెడ్ ప్లస్ విలేజెస్లో ఆపరేట్ చేయడానికి మేము రెడీగా ఉన్నామండి ఇప్పుడు.
ఓకే.
సో దానికోసం ఇనిషియేటివ్ లాంచ్ ఈవెంట్ చేసాం ఈరోజు.
ఓకే. How ఎలా ఎలా ఈ టెలిమెడిసిన్స్ అంటే ఎలా?
ఇప్పుడు టెలిమెడిసిన్ అనే కాన్సెప్ట్ వరల్డ్లో ఎప్పటి నుండో ఉంది. ఫస్ట్ ఆ కాన్సెప్ట్ యూజ్ చేసింది నాసా నాసా వాళ్ళు స్పేస్ నుండి ఇక్కడికి కన్సల్టేషన్స్ చేపించడానికి ఫస్ట్ వాళ్ళు యూజ్ చేశారు.
ఓకే. హ్మ్.
దాని తర్వాత వార్స్ టైంలో యూజ్ చేశారు. దాని తర్వాత మన కోవిడ్ నైన్టీన్ పాండమిక్ వచ్చిన తర్వాత ఒకటేసారి ఈ టెలి కన్సల్టేషన్స్ అనే దానికి ఒక వేవ్ వచ్చింది.
అవును.
ఆ వేవ్లో అందరూ అడాప్ట్ అయ్యారు ఈ టెలిమెడిసిన్ దానికి. దాని తర్వాత ఫ్యూచర్ చాలా ఎక్స్పెరిమెంటల్ జరిగాయి, కొన్ని ఫెయిల్ అయ్యాయి. కానీ ఎన్ని యాప్స్ వచ్చినా, ఎన్ని సాఫ్ట్వేర్స్ వచ్చినా రూరల్ వాళ్ళకి ఫోకస్ చేసుకుంటూ ఇప్పటిదాకా ఏది రాలేదు.
రైట్.
హెల్త్ కేర్ అసలు కావాల్సిందే అక్కడ, టెక్నాలజీ యూజ్ చేయాల్సిందే విలేజెస్లో.
రైట్. హ్మ్.
అక్కడే సరైన హెల్త్ కేర్ ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయలేకపోతే, ఇప్పుడు మీరు చూసుకుంటే ఇండియా వరల్డ్లో ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ, కానీ హెల్త్ కేర్ అండ్ యాక్సెసిబిలిటీలో వన్ ఫార్టీ ఎయిత్ పొజిషన్లో ఉంది ఇండియా.
రైట్.
అది మనం ఎందుకు ట్యాకిల్ చేయలేకపోతున్నాం?
హ్మ్.
ఎందుకంటే దేర్స్ నో వన్, చేయడానికి ఎవరు లేరు అక్కడ. మేము యంగ్ టీమ్ అయినా we came front చేద్దామని చెప్పి డిసైడ్ అయినాం మేము.
ఓకే.
డిసైడ్ అయ్యి వన్ ఇయర్ నుండి మా లైఫ్ అంతా దీని మీదే పెట్టి ఏదో ఒకటి చేయాలి విలేజెస్కి అని చెప్పి.
How to approach Jeevam అంటే ఎలా?
జీవం అంటే మా వెబ్సైట్ ఉంటుంది W.
I'm C M O and co founder of Jeevam India. So మేము జీవం ఇండియా స్టార్ట్ చేద్దామని మేము ఆసిఫాబాద్ ఏరియాలో లైక్ టెన్ డేస్ ఉన్నాం. అక్కడ ఉన్నప్పుడు మేము చూసింది ఏంటంటే కెరిమెరి, జోడేఘాట్, ఉల్లిపిట్ట ఇలాంటి ఏరియాస్లో అసలు మినిమల్ హెల్త్ కేర్ లేదు. అసలు ఎలక్ట్రిసిటీ కూడా తక్కువ వాళ్ళకి. అప్పుడప్పుడు వస్తుంది, ఉంటుంది, ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. ఒక్కోసారి నైట్ ఉండదు. అండ్ కొన్ని ఏరియాలో అయితే సిగ్నల్స్ కూడా లేవు. అంటే వాళ్ళు ఎలా అంటే ఒక ఫోన్ అక్కడ చెట్టు కట్టి, లిటరలీ అక్కడ కట్టి పెట్టేసి వాళ్ళు ఫోన్ కోసం ఎదురు చూస్తుండే.
సో అలాంటి ఏరియాస్లో వాళ్ళు వీటికే సర్వీసెస్ లేవు. అలాంటి ఏరియాస్లో హెల్త్ కేర్ ఎలా ఉంటుంది? సో అప్పుడు ఇక మాకు అనిపించింది ఏంటంటే అక్కడ కంపల్సరీ మనం జీవం స్టార్ట్ చేయాల్సింది. టెలిమెడిసిన్ అనే కాన్సెప్ట్ అన్ని కంట్రీస్లో ఉంది, ఇండియాలో ఎందుకు లేదు? తెలంగాణలో అయితే ఫస్ట్ టెలిమెడిసిన్ కాన్సెప్ట్ మాది. అండ్ మేము మేము బిల్డ్ చేసిన కియాస్క్, ఐఓటీ డివైస్, ఇవన్నీ సాఫ్ట్వేర్ ఇవన్నీ మాదే ఫస్ట్. అండ్ అసలు కొన్ని ఏరియాస్కి అయితే అక్కడ ఉన్న ఏరియాస్కి అసలు రోడ్ లేదు, ఏం లేదు, వెళ్తే బైక్ మీద వెళ్ళాలి అంతే.
మీరు ఎలా ఎలా ప్రొవైడ్ చేస్తారు ఇప్పుడు మెడిసిన్స్? ఎలా ప్రొవైడ్ యాప్లో మీకు ఆర్డర్ పెడితే?
మా పేషెంట్ ఎప్పుడైతే మా ఫ్రాంచైజ్కి వస్తారో అక్కడ వచ్చాక మనం వాళ్ళ వైటల్స్ అన్నీ కలెక్ట్ చేసి వాళ్ళ మెడికేషన్ అయిపోయాక అప్పుడు వాళ్ళకి కావాలన్న మెడిసిన్ అక్కడ మన క్లినిక్లో ఉంటే ఓకే, లేదు అంటే వితిన్ ట్వెల్వ్ అవర్స్ మా ఫార్మస్యూటికల్స్ నుంచి మనం ప్రొవైడ్ చేస్తాం. అంటే ట్వెల్వ్ అవర్స్ అని ఎందుకంటామంటే ఒక్కోసారి టైం పట్టచ్చు, కానీ మ్యాక్సిమం వితిన్ నైన్ ఎయిట్ అవర్స్లోనే డెలివరీ చేసేస్తాం. So in case diagnostic centre టెస్ట్లు ఏమైనా కావాలన్నా కానీ మన ఏజెంట్ వచ్చి వాళ్ళ వైటల్స్ కలెక్ట్ చేసి వెళ్తాడు. అక్కడే మనది మొత్తం వెళ్ళాక అసలు పేషెంట్కి.